వైయస్సార్ బీమా పథకం ప్రభుత్వ సంక్షేమాభివృద్ధి ఫలాలను ప్రజలకు పారదర్శకంగా అందిస్తున్న సేవా వారధులైన గ్రామ వార్డు వాలంటీర్లకు హృదయపూర్వక నమస్కారాలు. పేద కుటుంబాలకు సామాజిక భద్రత కల్పించటమే లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలనే వైయస్సార్ బీమా పథకాన్ని ప్రారంభించింది. కావున వాలంటీర్లుగా మీకు కేటాయించిన కుటుంబాలలోని ప్రజలకు ఈ పథకాన్ని గూర్చిన పూర్తి స్థాయి అవగాహన కల్పించవలసిన కారణంగానే మీకు ఈ వివరాలను అందిస్తున్నామని గమనించగలరు. బియ్యం కార్డు కలిగిన పేదింటిలో కుటుంబాన్ని పోషించే వ్యక్తికి అకాల మరణం లేదా అనారోగ్యంతో సహజ మరణం సంభవించినప్పుడు లేదా ప్రమాదవశాత్తు శాశ్వత వైకల్యానికి గురైనప్పుడు ఆ కుటుంబానికి ఆర్థికంగా ఉపశమనం కలిగించటం కోసం మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవలనే వైయస్సార్ బీమా పథకాన్ని ప్రారంభించారు. పేద కుటుంబాలకు సామాజిక భద్రతను కల్పించటమే లక్ష్యంగా ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ పథకం ద్వారా 1.5 కోట్ల కుటుంబాలలోని కుటుంబాన్ని పోషించే వ్యక్తికి బీమా వర్తింప చేయనున్నారు. ప్రీమియం మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో ఉన్న పథకాన్ని ఉపసంహరించిన నేపథ్యంలో ఈ కొత్త పథకానికి ఏపీ ప్రభుత్వం తమ సొంత ఖర్చుతో అమలు పరుస్తోంది. ఈ పథకానికి నోడల్ ఏజెన్సీగా కార్మిక సంక్షేమం మరియు ఉపాధి కల్పనా శాఖ, Commissioner of Labour and Employment Department వ్యవహరిస్తుంది. క్షేత్రస్థాయిలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, వైఎస్ఆర్ క్రాంతి పథం, డిపార్ట్మెంట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ ముఖ్య కార్యనిర్వహణాధికారి ద్వారా ఈ పథకం అమలవుతుంది. గ్రామ వార్డు వాలంటీర్లు ఇంటింటి సర్వేని నిర్వహించి ఈ పథకానికి అర్హులైన వారిని గుర్తించి కుటుంబాన్ని పోషించే వ్యక్తులను లబ్ధిదారులుగా నమోదు చేస్తారు. గ్రామ వార్డు సచివాలయంలో నియమించబడిన వెల్ఫేర్ అసిస్టెంట్ ఈ పథకానికి రిజిస్ట్రేషన్ అథారిటీగా వ్యవహరిస్తారు. వైయస్సార్ బీమా పథకం ప్రయోజనాలు: 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల మధ్య వయసు కలవారు సహజ మరణాన్ని పొందితే 2 లక్షల రూపాయలు, అదే ప్రమాదవశాత్తు మరణించినా లేదా శాశ్వత వైకల్యం సంభవించినా బాధిత కుటుంబ సభ్యులకు ఈ పథకం ద్వారా 5 లక్షల రూపాయలు ఆర్థిక ఉపశమనంగా అందుతాయి.
51 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల మధ్య వయసు కలవారు ప్రమాదవశాత్తు మరణించినా లేదా శాశ్వత వైకల్యం సంభవించినా బాధిత కుటుంబ సభ్యులకు ఈ పథకం ద్వారా 3 లక్షల రూపాయలు ఉపశమనంగా అందుతాయి. అర్హతలు: దరఖాస్తుదారుని వయసు 18 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తుదారుని కుటుంబం దారిద్ర్య రేఖకు దిగువన ఉండి బియ్యం కార్డు కలిగి ఉండాలి. కుటుంబ పోషణ భారం వహించే వ్యక్తిని లబ్ధిదారునిగా పరిగణిస్తారు. లబ్ధిదారుల వయసుని ఆధార్ కార్డు ద్వారా లెక్కిస్తారు. మాగాణి భూమి ఉన్నట్లయితే 2.5 ఎకరాలు మాత్రమే ఉండాలి. మెట్ట భూమి ఉన్నట్లయితే 5 ఎకరాల లోపు మాత్రమే ఉండాలి. అనర్హులు: ఆదాయపు పన్ను చెల్లింపుదారులు మరియు ప్రభుత్వ ఉద్యోగులు ఈ పథకానికి అనర్హులు. పిఎఫ్ మరియు ఈపీఎఫ్లను చెల్లించేవారు, గృహిణులు, నిరుద్యోగులు, విద్యార్థులు, భిక్షాటన చేసేవారు, మతిస్థిమితం లేనివారు ఈ పథకానికి అనర్హులు. కుటుంబ స్థితిగతులు మరియు నామినీ నియామకం. బియ్యం కార్డులో కుటుంబ పెద్దగా మహిళలు ఉన్నప్పటికీ కుటుంబాన్ని పోషించే వ్యక్తిగా భర్త ఉంటే అతని భార్య గాని, పిల్లలు కానీ, వృద్ధులైన తల్లిదండ్రులు కానీ నామినీలుగా గుర్తించబడతారు. భర్త చనిపోయి కుటుంబం కొడుకుపై ఆధారపడినప్పుడు కొడుకు భార్య కానీ, పిల్లలు కానీ, బియ్యం కార్డు హోల్డర్గా ఉన్న తల్లిని కానీ నామినీగా పరిగణిస్తారు. భర్త చనిపోయి బియ్యం కార్డు హోల్డర్ అయిన మహిళే కుటుంబాన్ని పోషిస్తూ ఉంటే పిల్లలు కానీ, వృద్ధులైన తల్లిదండ్రులు కానీ, కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ నామినీలుగా గుర్తించబడతారు. కుటుంబంలో భర్త వికలాంగుడై భార్యే సంపాదిస్తూ ఉంటే పిల్లలు కానీ భర్త గాని నామినీగా గుర్తించబడతారు. ఉమ్మడి కుటుంబాలలో ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు సంపాదించేవారుగా ఉన్నప్పుడు కుటుంబం యొక్క ఇష్ట ప్రకారం నామినీని నియమించుకోవచ్చు. కుటుంబంలో ఒక్క మహిళ గాని లేదా ఒక్కడే పురుషుడు మాత్రమే ఉన్నప్పుడు నామినీగా లీగల్ హైర్ ఉంటారు. కుటుంబంలో భార్యాభర్తలిద్దరూ కూలి పని చేసుకుంటూ ఉంటే వారిద్దరి ఇష్ట ప్రకారం నామినీని నియమించుకోవచ్చు. గ్రామ వార్డు వాలంటీర్లు చేయవలసిన పనులు: మీ స్మార్ట్ ఫోన్లో వైయస్సార్ బీమా మొబైల్ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. వాలంటీర్ వైయస్సార్ బీమా మొబైల్ అప్లికేషన్తో బియ్యం కార్డుదారుని ఇంటి వద్దకు వెళ్లి వారి బియ్యం కార్డ్, ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతాలను పరిశీలించవలెను. కుటుంబ సభ్యులకు వైయస్సార్ బీమా పథకం గురించి పూర్తి అవగాహన కల్పించాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడి కుటుంబాన్ని పోషించే వ్యక్తిని ఎంపిక చేయాలి. కుటుంబాన్ని పోషించే వ్యక్తి వివరాలను వైయస్సార్ బీమా మొబైల్ అప్లికేషన్లో నమోదు చేయాలి. కుటుంబాన్ని పోషించే వ్యక్తి మరియు నామినీ వివరాలను డేటా ఎంట్రీ చేసిన తరువాత వారి ఇరువురి నుంచి తప్పనిసరిగా బయోమెట్రిక్ తీసుకోవాలి. వైయస్సార్ బీమా మొబైల్ అప్లికేషన్లో కుటుంబాన్ని పోషించే వ్యక్తితో ఆధార్ ఈ కేవైసీని తప్పక చేయించవలెను. వైయస్సార్ బీమా మొబైల్ అప్లికేషన్లో నమోదు చేసిన వివరాలను తప్పనిసరిగా సేవ్ చేసుకోవాలి. వాలంటీర్ సేవ్ చేసిన అనంతరం ఆ డేటా బీమా వెబ్సైట్ www.bima.ap.gov.in వెబ్సైట్కి చేరుతుంది. సంబంధిత కుటుంబాన్ని పోషించే వ్యక్తికి బ్యాంకు ఖాతా లేనట్లయితే అతను లేదా ఆమెకు జనధన్ ఖాతాను తెరిపించవలెను. అంతటితో నమోదు కార్యక్రమంలో వాలంటీర్ బాధ్యత పూర్తవుతుంది. కుటుంబాన్ని పోషించే వ్యక్తికి జన్ధన్ ఖాతా ఉంటే బ్యాంకు ఖాతా నెంబర్, IFSC code వివరాలను నమోదు చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైయస్సార్ బీమా గుర్తింపు కార్డులను పాలసీదారులకు పంపిణీ చేస్తుంది. నామినీని నమోదు చేసుకునే విధానం: భార్య లేదా భర్త లేదా పిల్లలు, వారిపై ఆధారపడిన వారు. ఒకవేళ నామినీ మైనర్ అయితే సంరక్షకుణ్ణి నియమించాలి. మైనర్ తరపున వారు వచ్చిన లబ్ధిని వారి సంరక్షణలో ఉంచుతారు. నామినీ సేవింగ్స్ ఖాతా వివరాలను మరియు IFSC code వివరాలను నమోదు చేసుకోవాలి. అనారోగ్యం వలన లేదా ప్రమాదవశాత్తు గాని కుటుంబాన్ని పోషించే వ్యక్తి మరణిస్తే లేదా శాశ్వత అంగవైకల్యానికి గురైతే ఆ కుటుంబానికి ఆర్థికంగా చేయూతను అందించి మనోధైర్యాన్ని కల్పించాలనే సదుద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. కావున వాలంటీర్లుగా మీ వంతు భాగస్వామ్యంగా ఈ పథకానికి లబ్ధిదారులను గుర్తించటం, ఈ పథకం పట్ల ప్రజలను చైతన్యవంతులను చేయటంలో మీ బాధ్యతను సజావుగా నిర్వర్తించగలరని మనవి చేసుకుంటున్నాం. ధన్యవాదములు.